Hello, welcome to Nikshala. ఈరోజు మనం బ్యాచిలర్స్కి one of the most important document అయిన టెస్టేఎస్ కోసం నేర్చుకుందాం. అసలు టెస్టేఎస్ అంటే ఏంటి, అసలు ఇది ఎవరు రాయాలి, ఏంటి అన్నది చూద్దాం. సో టెస్టేఎస్ అనేది ఒక ఎగ్జామ్, లైక్ మీకు దేని మీద క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ మీద, లైక్ వీటి మీద ఉంటుంది. ఓకే, సో బేసిక్గా టెస్టేఎస్ అనే ఎగ్జాము బ్యాచిలర్స్కి వెళ్ళే స్టూడెంట్స్కి ఖచ్చితంగా మ్యాండేటరీ. అంటే ఇక్కడ ఓన్లీ 12th చేసి బ్యాచిలర్స్ అక్కడ చదువుదాం అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యాండేటరీ టెస్టేఎస్ అనే ఎగ్జామ్. ఈ టెస్టేఎస్ ఎగ్జామ్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ట్రై చేస్తే అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఆ టెస్ట్ ఏఎస్కి ఏం చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి, ఏంటి ఇది అనుకుంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకోసమే. సో బేసిక్గా టెస్టేఎస్ వచ్చేసరికి అసలు ఏంటి, ప్రీవియస్ పేపర్స్ చూసుకోవాలా లేదా ఏ మెటీరియల్ రిఫర్ చేయాలి ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. కానీ మేము సజెస్ట్ చేసిన వాటిలో సక్సెస్ పొందిన వాళ్ళు అయితే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూసుకొని జస్ట్ అలా రిఫర్ చేసుకుంటే మాత్రం మీకైతే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. సో ఒకవేళ మీకు క్యూఆర్స్ కోడ్ కనిపిస్తుంది కదా మీ స్క్రీన్ మీద, దాన్ని స్కాన్ చేస్తే మీరు టెస్టేఎస్ కోర్స్ కొనుక్కోవచ్చు. కోర్స్ అంటే కోర్స్ అని కాదు, like previous year paper solving. అంటే సేమ్ ఇప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది, ఇప్పుడు అక్కడ సాల్వ్ చేశారు, ఇప్పుడు సేమ్ అదే ప్యాటర్న్ మీద క్వశ్చన్ రేపు మీ ఎగ్జామ్లో వస్తే మీరు సాల్వ్ చేయగలరు. అంటే లాజిక్ని పట్టుకొని వెళ్ళాలి, అంటే సేమ్ క్వశ్చన్ వచ్చేస్తుంది అని కాదు, లాజిక్ పట్టుకొని వెళ్తే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి రేపు మీరు ఎగ్జామ్లో పెట్టగలరు. సో ఈజీగా ఉంటుంది టెస్టేఎస్ అప్పుడు. సో బేసిక్గా వచ్చేసి మేము ఎక్కడ చాలా వెబ్సైట్స్లోనే మేము చూసాము, అంటే టెస్టేఎస్ శాంపుల్ పేపర్స్ అని ఇలాగ మొత్తం మాకు రఫ్గా ప్రతి దాంట్లో 2 to 3 దొరికాయి, 2 to 3 papers sample papers దొరికాయి. బట్ మేము చేంజ్ చేసాం, అంటే ఈ కోర్స్లోనే టోటల్ 4 పేపర్స్ యాడ్ చేసాం. ఆ ఫోర్త్ పేపర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మేము రీసెర్చ్ చేసి టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్తో కూర్చొని ఎలా వస్తుంది పేపర్, లైక్ ప్రాబిలిటీ ఏంటి, ఛాన్సెస్ ఏంటి, మొత్తం ఇవన్నీ చూసి ఫోర్త్ మోడల్ శాంపుల్ పేపర్ కూడా రెడీ చేసి దాన్ని సాల్వ్ చేసి మేమైతే మీకోసం అందులోనే సాల్వ్ చేసి ఉంచాం. మీరు జస్ట్ ఆ టెస్ట్ కోర్స్ని కనుక్కొని మీకు డౌట్స్ చూసుకొని జాగ్రత్తగా సాల్వ్ చేసుకోవడమే. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరైతే టెస్ట్ చేసేదానికి వెళ్తారు. లేదు క్యూఆర్ కోడ్ వద్దు అనుకుంటే ఇక్కడ ఇది nikshala.com, ఇది home website, home page nikshala.comది. So కిందకి స్క్రాల్ చేసే కొద్దీ మీకు మా సర్వీసెస్, మా ప్రొడక్ట్స్ ఇవన్నీ కనిపిస్తాయి. సో అలా కిందకి స్క్రాల్ చేస్తూ వెళ్తే మనకి కింద లాస్ట్లో టెస్టేఎస్ అని కనిపిస్తుంది. యా, ఇదిగోండి టెస్టేఎస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు శాంపుల్ పేపర్కి రిడైరెక్ట్ అవుతుంది ఇది. సో టెస్ట్ చేసే కదా, ఎగ్జామే కదా, చిన్నగా కొంచెం కష్టం, లైట్ తీసుకోవద్దు అంటున్నాను నేను, కష్టమని కాదు, ఇదైతే లైట్ తీసుకోవద్దు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టెస్ట్ ఏఎస్ అంటే ఏంటి, టెస్ట్ అంటే ఏంటంటే టెస్ట్ ఫర్ అకాడమిక్ స్టడీస్. ఇక్కడ మీకు చూడండి, both digital and paper based ఉంటుంది. అంటే ఇది ఖచ్చితంగా ఒక quantitative aptitude test for foreign students, like those who want to study. అంటే ఎవరైతే బ్యాచిలర్స్ జర్మనీలో చదవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా మ్యాండేటరీ. 2 మాడ్యూల్స్ ఉంటాయి. ఇక్కడ మీరు కనిపిస్తున్నట్టు కోర్ మాడ్యూల్ ఒకటి, సబ్జెక్ట్ స్పెసిఫిక్ మాడ్యూల్ ఒకటి. మీరు ఇక్కడ ఈ పేపర్ని శాంపుల్ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇదిగో చెప్పాను కదా, 4 శాంపుల్ పేపర్స్ ఉన్నాయి, అంటే సాల్వ్ చేస్తూ ఇవి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు 4 సబ్స్క్రైబ్ నొక్కి మీరు మీ అకౌంట్తో లాగిన్ అవ్వాలి. ఫస్ట్ లాగిన్ అవ్వి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎంతకు వస్తుంది ఏంటి అన్న ప్రైస్ తెలుసు. టెస్ట్ శాంపుల్ పేపర్స్ వచ్చేసి 250, వ్యాలిడ్ ఫర్ 1 మంత్. అంటే మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు చూజ్ your pricing plan ఇవన్నీ వస్తాయి. నా ఉద్దేశం ఏంటంటే పేపర్ చూసుకొని మొత్తం అంతా ఓకే, లైక్ ఎలా అంటే మీరు మొత్తం అంతా A to Z sample papers మొత్తం అన్నీ ఉంటాయి. సో ఇక్కడ మీ మెయిల్ ఐడి, ఇక్కడ మీ పేరు ఇచ్చి మొత్తం అంతా నేమ్ ఇచ్చి మొత్తం అంతా డీటెయిల్స్ ఫిల్ చేసి పేమెంట్ చేస్తే మీకు sample papers solve sample papers వస్తాయి. ఓకే, సో ఈ శాంపుల్ పేపర్స్ వల్ల మీకు మెయిన్గా ఉపయోగం ఏంటంటే, చెప్తున్నాను కదా, ఒకవేళ మీరు ఇక్కడ చేసే లాజిక్ ఒకటే, ఎగ్జామ్లో సేమ్ లాజిక్తో వస్తే మీరు అక్కడ ఈ లాజిక్ని అక్కడ అప్లై చేసుకొని చేయడం. ఓకే, సో ఇది ఈ వాళ్ళ వీడియో నాకు తెలిసి మీకు అందరికీ అర్థమై ఉంటుంది. సో మెయిన్గా ఎవరైతే బ్యాచిలర్స్ చదవాలనుకుంటున్నారో జర్మనీలోని, లేదా 12th అయిపోయాక ఇంకా వేరే ప్లాన్స్ ఏమున్నాయి, ఇవి జర్మనీలో బ్యాచిలర్స్ చదవడానికి అయితే ఈ టెస్ట్ ఏఎస్ ఎగ్జామ్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ. సో ఎవరైతే టెస్ట్ ఏఎస్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. That's all for today. Thank you.